హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైనా మిమ్మల్ని వద్దు అనుకున్నప్పుడు మీరు వాళ్ళకు దూరంగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు వద్దు వద్దు అన్న కొద్దీ మీరు దగ్గరకు పోతే కాళ్ళు కింద చెప్పలా మిమ్మల్ని వాళ్ళు చూస్తారు కాబట్టి. మన జీవితంలో ఏదైనా సాధించాలంటే ఒక్కటి గుర్తుపెట్టుకో, జరిగిపోయిన కాలం గురించి ఆలోచించకు, జరుగుతున్న దాని గురించి చూసి బాధపడకు, ముందుకు జరగాల్సిన దాని గురించి ఆలోచించు. అప్పుడే నువ్వు విజయం ఖచ్చితంగా సాధించగలవు. ఎప్పుడూ నవ్వుతున్న వాళ్ళని చూసి సంతోషపడకండి. ఎందుకంటే వాళ్ళకి చెప్పలేనంత బాధ కడుపులో ఉన్నా కూడా సమాజంలో బ్రతకడం కోసం అలా నవ్వుతూ ఉంటారు అంతే. లేకపోతే ఈ సమాజం చాలా చులకనగా చూస్తుంది కదా. ఈ మనుషులలో ఉన్న విచిత్రం ఏమిటంటే, కళ్ళు ముందు మనుషులు ఎంత బాధపడుతున్నా ఏదో ఒక మాట ఎక్స్ట్రా అని వాళ్ళను బాధ పెడతారు. తర్వాత వాళ్ళు ఏదైనా దుస్థితి వచ్చి చనిపోతే మాత్రం అయ్యో పాపం చనిపోయాడే అని మాటలు వెదజల్లుతారు, బాధపడతారు. బతికున్నప్పుడు చేయూతనివ్వలేని మాటలు చనిపోయిన తర్వాత ఎంత బాధపడితే ఏముంది? వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.